వ్యవహారిక తెలుగు భాషకు పెద్దపీట వేసేలా కృషి చేసిన గిడుగు వెంకటరామమూర్తి సేవలు చిరస్మరణీయమని collector Thameem Ansariya, joint collector R Gopalakrishna కొనియాడారు. గిడుగు వెంకటరామమూర్తి నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకుని ప్రకాశం భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రాంధికంలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చిన సంస్కర్త గిడుగు వెంకటరామమూర్తి అని కొనియాడారు. వ్యవహారిక భాషా ఉద్యమానికి మూలపురుషుడని, ఆయన జయంతిని స్మరించుకునే తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. బహుభాషావేత్తగా, చరిత్రకారునిగా, సంఘ సంస్కర్తగా గిడుగు చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. కార్యక్రమంలో D R O Visweswararao, D E O Subhadra, deputy D E O Anitha Rojurani, Kanigiri R D O John Irwin, ఇతర అధికారులు, కలెక్టర్ కార్యాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
సార్ సార్ అందరు మీరు కూడా.
గ్రాంధిక భాషా పదబంధాల మధ్య చిక్కుకున్న తెలుగు భాషను ప్రజల భాషగా తీర్చిదిద్దేందుకు పోరాటం చేసిన వాడుక భాషా ఉద్యమ పిడుగు గిడుగు రామ్మూర్తి పంతులని ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు అన్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు నూట అరవై రెండవ జయంతి సందర్భంగా గాంధీ పార్కు వద్ద ఉన్న తెలుగు తల్లి, అన్నమయ్య, శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాలకు ప్రకాశం జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి తెలుగు భాషా కీర్తిని కొనియాడారు. బెంగాల్, హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు అని, అజరామరమైన తెలుగు భాషను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్లో ప్రశంసించడం తెలుగు వారికి దక్కిన గౌరవమని పొన్నూరు వెంకట శ్రీనివాసులు అన్నారు. మాతృభాషలు అంతరించిపోకుండా చేపట్టాల్సిన చర్యలపై యునెస్కో హెచ్చరించిన నేపథ్యంలో మాతృభాషల పరిరక్షణ ప్రాధాన్యత పెరిగిందని ప్రరసం ప్రధాన కార్యదర్శి ఎత్తపు కొండారెడ్డి అన్నారు.
తల్లి భాష తెలుగును ప్రేమిస్తాం, గౌరవిస్తాం, అమలు చేస్తామంటూ ప్రతిజ్ఞ చేయించారు. తెలుగు తల్లి అన్నమయ్య, శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు ఏర్పాటు చేసిన డాక్టర్ సంతవేలూరు కోటేశ్వరరావును సత్కరించారు. తెలుగు భాష గొప్పదనాన్ని ప్రతిబింబించే గీతాన్ని విశ్వకళాభారతి అధ్యక్షులు నాదెళ్ల జ్వాల ఉమామహేశ్వర శర్మ ఆలపించారు. కార్యక్రమంలో ముస్లిం రచయితల సంఘం అధ్యక్షుడు షేక్ మహబూబ్ జాన్, సంస్కార భారతి జిల్లా ప్రముఖ్ Patti Rangamannar, Montessori school correspondent Sabarinath, oriental సంస్కృత పాఠశాల గౌరవాధ్యక్షులు కోటి సూర్యనారాయణ, రంగభూమి కళాకారుల సంఘం ప్రధాన కార్యదర్శి దేనుకొండ సుబ్బయ్య, ఆంధ్ర పద్య సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శి పింగళ పూర్ణచంద్రరావు, మైనంపాటి సాయికుమార్, గంగిశెట్టి నరసింహారావు, ఈ గురవారెడ్డి, గుర్రం కృష్ణ, రైల్వే నాగేశ్వరరావు, సలార్, చిలకపాటి రంగారావు, గిరి ప్రదక్షిణ కమిటీ చైర్మన్ రాఘవరెడ్డి, ప్రసాద్, కోదండరాం తదితరులు పాల్గొన్నారు. మాంటిస్సోరి స్కూల్ విద్యార్థులు పాల్గొని తెలుగు భాష గొప్పదనాన్ని కీర్తించారు. ఒక్క సంగీతమేదో పాడినట్లు భాషించినప్పుడు వినిపించు భాష, విస్పష్టముగా నెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబు నొరరు భాష, భాషలు పది తెలిసిన ప్రభువు చూసి భాష అని ఇద్ది అని చెప్పబడిన భాష మన తెలుగు భాష అన్నాడు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. అటువంటి తెలుగు భాషకు పట్టం కట్టడానికి, మాతృభాషని పరిరక్షించుకోవడానికి గిడుగు రామ్మూర్తి పంతులు గారు చేసినటువంటి విశేషమైనటువంటి కృషి అజరామరమైనటువంటిది. ఎందుకంటే ఆ గ్రాంధిక భాష పదబంధాల్లో ఉన్నటువంటి తెలుగు భాషని అందరి సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకునే విధంగా, రచనలు చేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో గిడుగు రామ్మూర్తి పంతులు గారు భాషా ఉద్యమాన్ని చేసి ఆ గిడుగు పిడుగు అనిపించుకున్నటువంటి సందర్భం. అందుకని ఆయన యొక్క ఆ జయంతిని గుర్తుగా తెలుగు భాషా దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం, పంతొమ్మిది వందల అరవై ఆరులోనే అధికార భాషా సంఘం అన్న ఒక దానిని తీసుకొచ్చి తెలుగుని పరిపాలనా భాషగా చేయాలనే ఉద్దేశంతో కూడా అనేక రకాలైనటువంటి చట్టాలను చేయటం జరిగింది. అలానే మన తెలుగు భాషకు సంబంధించి అధికార భాష హోదానే కాకుండా మనకి ప్రాచీన భాష హోదాని కూడా ఆ కేంద్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. ప్రపంచంలో మాట్లాడేటటువంటి అనేక భాషల్లో బెంగాలు, హిందీ తర్వాత అత్యధిక మంది మాట్లాడేటటువంటి భాష తెలుగు భాష. ఇటువంటి భాషని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో తెలుగు భాషా ప్రేమికులు, తెలుగు భాషా సంఘాలన్నీ కూడా విశేషంగా కృషి చేస్తున్నాయి. ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా నగరంలో ఉన్నటువంటి అనేక సాహితీ సంస్థలతో కలిసి ప్రకాశం జిల్లా రచయితల సంఘం తెలుగు తల్లికి, అలానే అన్నమయ్యకు, అలానే శ్రీకృష్ణదేవరాయల వారికి కూడా ఘనమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ముఖ్య వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవాన్ని ఇవాళ జరుపుకోవటం తెలుగు ప్రజలంతా కూడా గర్వించదగ్గ విషయం. ఇవాళ యువ కవులంతా కూడా కవిత్వం వైపు మళ్లుతున్నారంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారి కృషి వల్లనే అనేది మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పరిపాలనలో కానీ అలాగే పాఠశాలల్లో కానీ, కోర్టుల్లో కానీ, న్యాయస్థానాలలో కూడా తెలుగు భాషను విరివిగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా మాతృభాష మరణావస్థలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎప్పటికీ కూడా మాతృభాష మరణావస్థకు చేరుకోదని చెప్తూ ఓ చిన్న గేయాన్ని ఆలపిస్తాను. తెలుగు ఏల సత్సురా చేవ ఉన్న చెట్టురా, మరల మరల పిలకలొచ్చి మొలకలెన్నో మొలుచురా. తెలుగు ఏల సత్సురా చేవ ఉన్న చెట్టురా, మరల మరల పిలకలొచ్చి మొలకలెన్నో మొలుచురా. ఆది భాష అమ్మ భాష జన్యు భాష స్తన్య భాష, మన్య భాష మాన్య భాష మనలో నా నిలచి ఉండగా, తెలుగు ఏల సత్సురా చేవ ఉన్న చెట్టురా. తెలుగు బడులు పలుకుబడులు ఆటలు పాటలు పద్యాలు గేయాలు.
వ్యవహారిక భాషా పితామహుడు, పండితుల భాషను ప్రజల భాషగా మలిచిన మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడం తెలుగు వారందరికీ గర్వకారణమని కళామిత్ర మండలి జాతీయ అధ్యక్షుడు డాక్టర్ నూనె అంకమరావు అన్నారు. గుంటూరు రోడ్లోని ఫ్లైఓవర్ కింద ఉన్న తెలుగు తల్లి విగ్రహం వద్ద కళామిత్ర మండలి నరసం సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన తెలుగు భాషా దినోత్సవం సభకు నరసం గౌరవాధ్యక్షురాలు తేళ్ల అరుణ అధ్యక్షత వహించారు. ఈ సభలో వివిధ సాహితీ, సాంస్కృతిక కళారంగాలకు చెందిన ప్రముఖులను సత్కరించారు.
పక్కనే ఆ.
సాహితీవేత్త నాగభైరవ కళాపీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ, శ్రీకృష్ణదేవరాయలు సాహిత్య సంస్థ అధ్యక్షులు కుర్రా ప్రసాద్ బాబు, ప్రజాగాయకుడు నూకతోటి శరత్ బాబు, నాటకరంగం ప్రముఖులు మిడసల మల్లికార్జున, పాత్రికేయులు మాగంటి మూర్తులను సన్మానించారు. మదరాసీలుగా గుర్తింపబడే తెలుగువారికి ప్రపంచ ఖ్యాతిని తీసుకువచ్చిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు తల్లి గిడుగు విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి నినాదాలు చేశారు. ప్రభుత్వం ద్వారా కూడా తెలుగు భాష ఉత్సవాలను నిర్వహిస్తే బాగుంటుందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో నరసం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సింహాద్రి జ్యోతిర్మయి, నాళం నరసమ్మ, బీరం అరుణ, అంగలకుర్తి ప్రసాద్, దేనుకొండ సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు. ఒకప్పుడు పండితులకే పరిమితమైపోయినటువంటి భాషని సామాన్య జనానికి అందుబాటులోకి తెచ్చినటువంటి గొప్ప చరిత్ర గిడుగు రామ్మూర్తి పంతులు గారిది. వారి జన్మదినాన్ని ఆంధ్ర భాషా దినోత్సవంగా జరుపుకోవటం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి విశేషం. ఆ సందర్భంగా ఈ కళామిత్ర మండలి, నరసం నవ్యాంధ్ర రచయితల సంఘం వీళ్ళిద్దరూ కలిసి ఒక ఐదుగురు కళా పోషకులకి, కళావేత్తలకి, సాహితీవేత్తలకు సన్మానం చేయటం అనేటువంటిది వాళ్ళు చూ వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పని. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం కూడా ఈ పని చేయలే. ఈ సంవత్సరమే ఇప్పుడు ప్రభుత్వం ఈ సంవత్సరం కొంత దాని మీద కదలిక వచ్చి ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కొంతమందిని సన్మానం చేస్తున్నది.
ఇక్కడ సాహిత్య రంగంలోనూ కళారంగంలోనూ ముఖ్యులైనటువంటి కొంతమందిని గుర్తించి మేము ఇక్కడ సన్మానించడం జరిగింది. ఇది వాళ్ళకి ఎప్పుడో చాలా సమాజంలో చాలా రంగాల్లో వాళ్ళు నిష్ణాతులై ఉన్నారు ఇప్పటికే కూడా. అయినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళు అర్హులు అని భావించి మేము ఈ తెలుగు భాషా దినోత్సవం రోజున చేయడం జరిగింది. మరి తెలుగును వ్యవహారిక భాషగా మార్చినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారికి నివాళులు అర్పించుకుంటున్నాం. అలాగే గురజాడ అడుగు జాడల్లో నడిచి తెలుగును వ్యవహార భాష చేయడానికి చేసినటువంటి కృషి అనేది సామాన్యమైనది కాదు. చాలా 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 కష్టాలు ఎదుర్కొన్నాడు ఆయన. అందుకని చెప్పని ఈరోజు ఆ మహానుభావుడి యొక్క పుట్టినరోజుని ఈ విధంగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. మరి ఈ ఈరోజు ఈ భా జిల్లా ఈ జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా జరిపినట్టయితే చాలా బాగుండేది. బహుశా ఇది ప్రభుత్వ ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. వచ్చే సంవత్సరానికైనా సరే తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఇక్కడ కర్నూలు ఒంగోలులోనే కర్నూలు జంక్షన్లో ఉన్నటువంటి తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా అలంకరింపజేశాము. అలాగే ఒక ఐదుగురు కవులు, అలాగే జర్నలిస్టులు, సాహితీవేత్తలకి సన్మానం చేయటం జరిగింది. గత ప్రభుత్వ కాలంలో తెలుగు భాష మృగ్యమైపోయింది. అటువంటి భాషను బ్రతికించుకునేటువంటి క్రమంలో ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము తెలుగు భాషని ఆదరించాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.